శ్రీశైలంలో ఈరోజు కోటి దీపోత్సవాలు జరుగుతున్నవి. అందరికీ లైవ్ అప్డేట్ మీకు అందించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ చూసి ఆ పరమశివుని ఆశీస్సులు పొందవలసిందిగా తెలియజేస్తున్నాను. శ్రీశైలంలో కోటి దీపాలను వెలిగించడానికి శ్రీశైలంలో భక్తాదులు సిద్ధంగా ఉన్నారు. చూడండి ఒకసారి, కోటి దీపోత్సవము శ్రీశైలంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి కొద్ది క్షణాలలో కోటి దీపోత్సవం కార్యక్రమం జరుగుతుంది. మొత్తం కోటి దీపాలని కూడా ఒకేసారిగా వెలిగించడం ఇక్కడ శ్రీశైలంలో జరుగుతుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మొత్తం అన్ని దీపాలే, కోటి దీపాలు ఇక్కడ ఒకేసారిగా వెలిగించడం జరుగుతుంది.
ముందు గంగలు అయిపోవాలి, గంగలోంచి అయిపోవాలి.
కోటి దీపోత్సవం కార్యక్రమం శ్రీశైలం లైవ్ శివభక్తులకి కోసం ప్రత్యేకంగా ఈరోజు ఈ లైవ్ అప్డేట్ మీకోసం అందించడం జరుగుతుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కార్తీక మాసం శుభ సందర్భంగా శ్రీశైలంలో కోటి దీపోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కోటి దీపాలు ఒకేసారిగా ఇక్కడ వెలిగించడం జరుగుతుంది. శ్రీశైలంలో కోటి దీపోత్సవ కార్యక్రమం పూర్తి ఏర్పాట్లు చేస్తున్న భక్తాదులు, దేవాదాయ శాఖ వారు అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. మరి కొన్ని క్షణాలలో కోటి దీపాలని ఒకేసారిగా వెలిగించడం జరుగుతుంది. చూడు, లైవ్ లైవ్ మొత్తం అంతా చూస్తా వదినా.
శ్రీశైలంలో కోటి దీపోత్సవ కార్యక్రమానికి భక్తాదులు అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. మరి కొన్ని క్షణాలలో కోటి దీపాలను ఒకేసారిగా వెలిగించడం జరుగుతుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. డమరుకం రూపంలో కోటి దీపోత్సవాలలో భాగంగా ఒక భాగం చూడండి. కార్తీక దీపాలు స్వస్తిక్ దీపోత్సవాలు రూపంలో ఒకసారి చూడండి. భక్తాదుల స్వస్తిక్ రూపంలో దీపాలు వెలిగించడం జరిగింది.
పోరాటం సైతానుకున్న
ఇక్కడ మరో ఓం మరియు శివలింగం రూపంలో కోటి దీపాల్లో ఇది ఒక భాగం ఇక్కడ వెలిగించడం జరిగింది. శ్రీశైలంలో మరి కాసేపట్లో కోటి దీపోత్సవ కార్యక్రమం జరుగుతుంది. కోటి దీపాలను ఒకేసారి వెలిగించడానికి భక్తాదులు మరియు శ్రీశైల దేవస్థానం వారు పూర్తి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ భక్తాదులు శంకు చక్రం రూపంలో ఇక్కడ దీపాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీశైలంలో శివుడు శ్రీశైలం నుంచి లైవ్ అప్డేట్. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీశైల మహాక్షేత్రములో కోటి దీపోత్సవాల్లో భాగంగా ఇక్కడ కోటి దీపాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కోటి దీపాలు ఒకేసారిగా వెలిగించడానికి భక్తాదులు మరియు దేవస్థానం వారు అన్ని ఏర్పాట్లు పూర్తిగా చేయడం జరిగింది.
శ్రీశైలం మహాక్షేత్రంలో కోటి దీపాలు వెలిగించడానికి సర్వం సిద్ధం చేయడం జరిగింది. భక్తాదులు కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని చూసి ఆ పరమశివుని ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. శ్రీశైలం నుండి లైవ్ అప్డేట్. శ్రీశైలం మహాక్షేత్రంలో కోటి దీపోత్సవ కార్యక్రమానికి సర్వం సిద్ధం చేసుకున్నారు భక్తాదులందరూ. భక్తి శ్రద్ధలతో ఈరోజు దీపాలు వెలిగించడానికి అంతా సిద్ధంగా ఉన్నారు. చూడండి ఒకసారి దీపాలన్నీ ఓంకార రూపంలో మరియు స్వస్తిక్ రూపంలో ఇక్కడ దీపాలను, జ్యోతులను వెలిగించడానికి సర్వం సిద్ధం చేసుకున్న భక్తాదులు. శ్రీశైలంలో లక్ష దీపోత్సవాలకి సర్వం సిద్ధం చేసుకున్న భక్తాదులు. లక్ష దీపోత్సవాలలో ఈరోజు శ్రీశైలంలో సిద్ధంగా ఉన్న భక్తాదులు.
ఓం నమ శివాయ. లక్ష దీపోత్సవ కార్యక్రమానికి ఇక్కడ శ్రీశైలంలో భక్తాదులు.
కూర్చోండి అమ్మా. ఎన్నిసార్లు చెప్పాలా? నేను ఒక్కదాని అయ్యి నుంచి ఆడ వరకు చూసుకోవాలంటే ఇట్లా కూర్చోండి. సైడ్ కూర్చోమన్నా నేను పక్క.
శ్రీశైలంలో లక్ష దీపోత్సవ కార్యక్రమంలో స్త్రీలు భక్తి శ్రద్ధలతో దీపాలు వెలిగించడానికి సిద్ధంగా ఉన్నారు. దేవాదాయ కమిటీ వాళ్ళు సకల సౌకర్యాలతో ఈరోజు దీపాలు వెలిగించడానికి అన్ని సిద్ధం చేయడం జరిగింది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. లక్ష దీపోత్సవ కార్యక్రమం. కోనేరు సమీపంలో లక్ష దీపోత్సవ కార్యక్రమం శ్రీశైలం.
ఓం నమ
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ.
ఓం నమ
శ్రీశైలం నుండి ప్రత్యేక లైవ్ అప్డేట్.
శ్రీశైలం కోనేరు సమీపంలో వాటర్ పోల్స్. శ్రీశైలంలో లక్ష దీపోత్సవ కార్యక్రమం. మరి కాసేపట్లో లక్ష దీపాలను ఒకేసారి శివుడికి సమర్పించనున్న భక్తాదులు. కార్తీక మాసమి కార్తీక పౌర్ణమి శుభ సందర్భంగా లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని జరుపుతున్న శ్రీశైలం దేవస్థానం.
శ్రీశైల మహాక్షేత్రములో లక్ష దీపోత్సవ కార్యక్రమం. వివిధ రూపాలలో లక్ష దీపాలను సిద్ధంగా ఉంచుతున్న భక్తాదులు చూడండి ఒకసారి. స్వస్తిక్ రూపంలో మరియు ఓంకార రూపంలో. అదే విధంగా ఇక్కడ చూడొచ్చు, భక్తాదులు లక్ష దీపాలను సర్వం సిద్ధం చేసుకోవడం జరిగింది. డమరుక రూపంలో శివలింగ ఆకృతిలో లక్ష దీపోత్సవాలను ఏర్పాటు చేయడం జరిగింది భక్తాదులు. ఇక్కడ త్రిశూలం మరియు శివలింగ రూపంలో కార్తీక మాసం పౌర్ణమి సందర్భంగా లక్ష దీపాలను వెలిగించడానికి ప్రతి ఒక్కరు దీపాలను సిద్ధం చేసుకున్నారు. అదేవిధంగా సత్యసాయి జిల్లా నుంచి కూడా కొంతమంది కదిలి వచ్చి భక్తాదులు పిలుచుకొని వస్తున్నా బేస్ అన్నగా.
ఈ పెద్ద పిలుచుకురా, సన్నగా వచ్చింది.